Look ahead, ముందుకు చూడండి. Go ahead, ముందుకు సాగండి. Drive slowly, నిదానంగా తోలండి. Go back, వెనుకకు వెళ్ళు. Just listen, కాస్త విను. Come soon, త్వరగా రా. Let me see, నన్ను చూడని. Be ready, తయారవ్వు. Do come, తప్పకుండా రా. Let it be, వెళ్ళని. Hold on, కాస్త ఆగు. Don't worry, విచారించకండి. Mind your business, నీ పని నువ్వు చూసుకో. Take care of him or her, అతన్ని కానీ ఆమెను జాగ్రత్తగా చూసుకో. Please stay a little longer, దయచేసి కాసేపు ఆగండి. Think before you speak, ఆలోచించి మాట్లాడు. Inform me about her, inform me about him, అతన్ని గూర్చి నాకు తెలియచేయి, లేకపోతే ఆమెను గూర్చి నాకు తెలియచేయి. Please don't embarrass me, దయచేసి నన్ను కంగారు పెట్టకండి. Don't talk nonsense, అసందర్భంగా మాట్లాడవద్దు. Leave me alone, నన్ను ఒంటరిగా విడిచిపెట్టు. Never forget, ఎప్పుడు మరవవద్దు. Never mind, ఏమీ అనుకోవద్దు. Have a heart, కాస్త గమనించు. Don't cut jokes, పరాచకలాడవద్దు. Please try again, మరలా ప్రయత్నించండి. Please wait a bit, దయచేసి కాసేపు ఆగండి. Please come in, దయచేసి లోపలికి రండి. Please be seated, దయచేసి కూర్చోండి. Please reply, దయచేసి జవాబు ఇవ్వండి. As you like, మీ ఇష్ట ప్రకారమే. Do come again, మరలా రండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా టాపిక్ కావాలంటే మెన్షన్ చేయండి, ఖచ్చితంగా వీడియోస్ తీసి మీకు అప్లోడ్ చేస్తాం. బాయ్.